Welcome to my channel. ఈ వీడియోలో ప్రభుత్వ ఉద్యోగులకు శుభవార్త, పెన్షనర్లకు ఇకపై పూర్తి పెన్షన్ సంచలన ఆదేశాలు జారీ. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాము. వీడియో అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేటప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నవారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే latest వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు దీపావళి పండుగకు ముందు కేంద్ర ప్రభుత్వం ఒక శుభవార్తను అందించింది. ఉద్యోగుల pension scheme, unified pension scheme UPS కీలక మార్పులను నోటిఫై చేసింది. ఈ మార్పుల ద్వారా ఉద్యోగులకు పదవీ విరమణ తర్వాత పూర్తి పెన్షన్ లభిస్తుంది. కేంద్ర ప్రభుత్వ సిబ్బంది పెన్షనర్ల మంత్రిత్వ శాఖ విడుదల చేసిన ఈ కొత్త నిబంధనలు పదవీ విరమణ ప్రయోజనాలకు సంబంధించి ఉద్యోగుల దీర్ఘకాల డిమాండ్లను నెరవేర్చాయి. కొత్త నిబంధనల ప్రకారంగా పూర్తి పెన్షన్ ప్రయోజనాలు ఈ విధంగా అయితే ఉంటాయి. మొదటిది, సర్వీసు కాలంలో తగ్గింపు. కొత్త నిబంధనల ప్రకారంగా ఉద్యోగులు ఇప్పుడు కేవలం 20 సంవత్సరాల రెగ్యులర్ సర్వీస్ పూర్తి చేసిన తర్వాత కూడా పూర్తి పెన్షన్ ప్రయోజనాలను పొందగలరు. గతంలో పూర్తి పెన్షన్ పొందడానికి కనీసం 25 సంవత్సరాలుగా ఉండేది. ఈ పరిమితిని తగ్గించాలని ఉద్యోగులు చాలా కాలంగా డిమాండ్ చేస్తున్నారు. ప్రభుత్వం ఈ డిమాండ్ను పరిగణలోకి తీసుకుని ఈ నిర్ణయం తీసుకోవడం ద్వారా ఉద్యోగులకు గొప్ప ఊరట లభించింది. రెండవది, యూపీఎస్ పథకం ఎన్పిఎస్కి ప్రత్యామ్నాయం. యూపీఎస్ పథకం జాతీయ pension scheme, national pension scheme ఎన్పిఎస్కి ప్రత్యామ్నాయంగా కేంద్ర ప్రభుత్వం 2025 ఏప్రిల్ 1న దీనిని అమలు చేసింది. ఈ పథకానికి ఉద్యోగి, ప్రభుత్వం ఇద్దరూ సహకరిస్తారు. అంటే ఉద్యోగి తన వేతనంలో కొంత భాగాన్ని కాంట్రిబ్యూట్ చేయక ప్రభుత్వం కూడా దానికి సరిసమానంగా లేదా నిర్దిష్ట నిష్పత్తిలో సహకారం అయితే అందిస్తుంది. ఇక మూడోది, ఆలస్యమైన కాంట్రిబ్యూషన్లకు పరిహారం. ఒకవేళ రిజిస్ట్రేషన్ కాక లేదా కాంట్రిబ్యూషన్ క్రెడిట్ ఆలస్యమైతే ప్రభుత్వం ఉద్యోగులకు పరిహారం కూడా చెల్లిస్తుంది. ఇది ఉద్యోగుల ప్రయోజనాలను రక్షించడానికి తీసుకున్న ఒక ముఖ్యమైన చర్య. ఇక నాలుగోది, వికలాంగులకు మరియు మరణించిన ఉద్యోగుల కుటుంబాలకు ప్రయోజనాలు. ఈ పథకం కింద ఉద్యోగులకు పెన్షన్తో పాటు అనేక ఇతర సౌకర్యాలు కూడా లభిస్తాయి. ఉదాహరణకు, ఒక ఉద్యోగి సర్వీస్లో ఉన్నప్పుడు వైకల్యానికి గురైతే లేదా ఏదైనా కారణం వల్ల మరణిస్తే ఆ ఉద్యోగి లేదా వారి కుటుంబం సిసిఎస్ పెన్షన్ నియమాలు, central civil services pension rules లేదా యూపీఎస్ నిబంధనల ప్రకారంగా పెన్షన్ ప్రయోజనాలను ఎంచుకునే హక్కును కలిగి ఉంటుంది. ఇది కుటుంబానికి సురక్షితమైన పెన్షన్ ప్రయోజనాన్ని పొందేందుకు వీలు కల్పిస్తుంది మరియు ఆర్థిక భద్రతను అందిస్తుంది. ఐదోది, ఎన్పిఎస్ నుంచి యూపీఎస్కి మారే అవకాశం. యూపీఎస్ కింద అర్హత ఉన్న ఉద్యోగులు ఒకేసారి ఎన్పిఎస్ నుంచి యూపీఎస్కు మారవచ్చని ఇటీవలే ఆర్థిక మంత్రిత్వ శాఖ ఒక ప్రకటన విడుదల చేసింది. ఇది ఉద్యోగులకు తమకు అనుకూలమైనటువంటి పెన్షన్ పథకాన్ని ఎంచుకునే స్వేచ్ఛనైతే ఇస్తుంది. ఈ మార్పును చూసుకోవడానికి ఈ మార్పు చేసుకోవడానికి ఉద్యోగులు తమ పదవీ విరమణకు ఒక సంవత్సరం ముందు లేదా VRS voluntary retirement scheme తీసుకోవడానికి 3 నెలల ముందు ఈ పథకాన్ని అయితే ఎంచుకోవచ్చు. కొన్ని పరిమితులు అయితే ఉన్నాయి. అయితే క్రమశిక్షణ చర్యలు లేదా అలాంటి దర్యాప్తుల కారణంగా తమ పదవుల నుంచి తొలగించబడిన ఉద్యోగులపై ప్రస్తుతం చర్యలు తీసుకుంటున్నట్లయితే అటువంటి పరిస్థితుల్లో ఆ ఉద్యోగులు యూపీఎస్ను ఎన్పిఎస్కు మార్చలేరు. ఎన్పిఎస్ నుంచి యూపీఎస్కు మార్చడానికి చివరి గడువు 2025 సెప్టెంబర్ 30వ తేదీగా అయితే నిర్ణయించారు. ఉద్యోగులు ఈ గడువును గుర్తుంచుకొని తదనుగుణంగా తమ నిర్ణయాలను తీసుకోవాలి. ఈ కొత్త నిబంధనలు కేంద్ర ప్రభుత్వం ఉద్యోగుల దీర్ఘకాలిక ఆర్థిక భద్రతకు, ఆర్థిక స్థిరత్వానికి గణనీయంగా తోడ్పడతాయి. ముఖ్యంగా సర్వీస్ కాలంలో తగ్గింపు మరియు వైకల్యం లేదా మరణం సంభవించినప్పుడు కుటుంబానికి లభించే ప్రయోజనాలు ఉద్యోగులలో భద్రతా భావాన్ని అయితే పెంపొందిస్తాయి.